చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక మహాలక్ష్మి ఆలయ కమిటీ నూతన కార్యవర్గాన్ని ఆదివారం రోజున ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా మోతే బాబు తండ్రి లచ్చయ్య, గౌరవ అధ్యక్షులుగా బాసెట్టి మౌలయ్య, ఉపాధ్యక్షులుగా నాగుల శంకర్, కార్యదర్శిగా మార్తరాజు, ప్రధాన కార్యదర్శిగా పిట్టలబాబు, కోశాధికారిగా అవిరినేని సతీష్రావు, సలహాదారులుగా పోతరాజు రవి, కత్తి తిరుపతి కమిటీలో 8 మంది సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ మాజీ అధ్యక్షులు బాసెట్టి భాస్కర్ మాట్లాడుతూ గ్రామ ప్రజల సహకారంతో ఆలయ కమిటీ ఆదరాభిమానాలతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఆయన రమ్మంటారు. నేను
ఈ నెంబర్స్ అయితే ఉండండి.
వస్తున్నా.
ఇంట్లో చేసుకుంటారు మీరు. వీళ్ళందరినీ తెచ్చిన మరి
రవాణా.
బొట్టు మీద
వీళ్ళకి మంచి బుద్ధి మహాలక్ష్మి దేవాలయం అమ్మవారు కలిగించి మంచి సేవ అయ్యాలని చెప్పి.
శంకర్ కూడా వచ్చిండు. శంకర్ కూడా వచ్చిండు. ఆడే మారిపోయాడు పోతే చెల్లె మౌతు అలా.
జై శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో నూతన కమిటీని మహాలక్ష్మి మన సంఘ సభ్యుల ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దీనికి నూతన అధ్యక్షులుగా మోత బాబు గారిని, గౌరవ అధ్యక్షులుగా బాసెట్టి మౌలయ్య గారిని, ఉపాధ్యక్షులుగా కత్తి శంకర్ గారిని, ప్రధాన కార్యదర్శిగా రాజు గారిని మరియు కత్తి తిరుపతి వీరందరినీ మన నూతన కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. గత 2 సంవత్సరాల పదవీ కాలంలో నాకు అందరికీ సహకరించిన అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు చందుర్తి గ్రామంలో మహాలక్ష్మి దేవాలయ అభివృద్ధి కమిటీ తరఫున గతంలో 2 ఏళ్లకు బాసెట్టి భాస్కర్ గారు అనేక సేవలు అందించినందుకు వారికి అందరి సమక్షంలో శాలువాలతో సత్కరించినాము. మరి అలాగే నూతన అధ్యక్షుడిగా మోతే బాబు గారిని అందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా బాసెట్టి మొగలయ్య గారిని, ఉపాధ్యక్షులుగా నాగుల శంకరయ్య గారిని, ప్రధాన కార్యదర్శిగా మార్త రాజు గారిని, అలాగే పోతరాజు రవి గారిని, ఇలా సలహాదారుగా చాలా మందిని ఎన్నుకోవడం జరిగింది. పురాతన కాలం నుండి చందుర్తి గ్రామం లోపల అమ్మవారికి ఎందరో సేవ చేసి ఇక్కడి దాకా ఈ దేవాలయాన్ని తీసుకొచ్చారు. ఇక ముందు కూడా అలాంటి బాధ్యతను మన అందరిపై ఉంది కనుక ఇంకా మనం మంచి సేవ చేసి ఆ అమ్మవారి సేవకు పాత్రం కావాలని కోరుతున్నాం.